నమస్కారం అండి. నేను ఇప్పుడు ఒక చిన్న పనుండి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ ఆఫీస్ చుట్టూ చుట్టూ తిరుగుతున్నాను. ఒకతను కాల్ చేసి ఉత్త పుణ్యానికి విపరీతంగా తిడుతున్నాడు అమ్మని, చెల్లెని, అక్కని, భార్యని. భయ్యా తిట్టక భయ్యా, అందరు అమ్మ ఎవరికైనా అమ్మే కదా అన్నా కూడా నలుగురు కలిసి పోగయ్యి విపరీతంగా తిడుతున్నాడు. భయ్యా తప్పు భయ్యా, ప్లీజ్ భయ్యా అన్నా కూడా వింటలేదు. ఆ రికార్డింగ్ మొత్తం పెడతాను నేను, అతని నెంబర్ కూడా డిస్ప్లే మీద పెడతాను. అసలు అది ఫ్రెండ్స్, నేను ఎవరిని ఎవరికి అన్యాయం చేస్తున్నాను, ఎవరిని ఏమంటున్నాము చెప్పండి. నా జీవితం అందరికీ తెలిసిన విషయమే. వ్యవసాయం చేసుకుంటూ పేరు తెచ్చుకొని యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఫోటోలు, వీడియోలు పెట్టుకుంటూ నాలుగు రూపాయలు వెనకేసుకుంటూ అమ్మ నాన్న చూసుకుంటూ బతుకుతున్నాను. నచ్చితే చూడండి, లేకపోతే పక్క పైకి నెట్టేయండి. నా అకౌంట్లోనే పెట్టుకునేది నేను, ఎవరి అకౌంట్లో పెడుతున్నానా? నా అకౌంట్లో పెట్టుకుంటున్నాను. నచ్చితే చూడండి, లేదా పైకి నెట్టేయండి. కానీ ఫోన్ చేసి ఫ్యామిలీని తిట్టకూడదు కదా. నేను పెడుతున్నాను, మీరే చెప్పండి న్యాయం. ఇప్పుడు వాళ్ళు చదువుకునే పిల్లగాళ్ళు, వాళ్ళ మీద కేసు పెడితే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ కుటుంబం అంతా ఆగమైపోద్ది. లేదా వాళ్ళ ఇంటికి పంపమంటారా, వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడమంటారా, వాళ్ళ కూర్చోవాలా, కేసు పెట్టాలన్నా? మీరే రికార్డింగ్ మొత్తం విని చెప్పండి ఫ్రెండ్స్. అది ఎందుకు అంత అంత దారుణంగా తిట్టకూడదు కదా. నేను ఎవరినే ఉన్నాను, ఎప్పుడన్నా ఏడు సంవత్సరాల నుంచి వీడియోలు చేస్తున్నాను, ఎప్పుడన్నా నేను తిట్టినట్టు అనిపించింది ఎవరికన్నా? నా బతుకు నేను బతుకుతున్నాను, నా పైసలు నేను సంపాదించుకుంటున్నాను, నా కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. అయినా కూడా తట్టుకోలేక ఇక ఫ్రెండ్స్, నేను ఈ వీడియో మీరే చెప్పండి, న్యాయం చెప్పండి. ఫోన్ నెంబర్ కూడా పెడతాను, చూడండి రికార్డు.
హలో అన్నా,
ఎవరు
అన్నా తిన్నావా అన్నా?
తిన్నా
అన్నా అన్నా నేనా నిఖిల్ని. నేనా నిఖిల్ని. గుర్తుపట్టినావు అన్నా?
తమ్ముడు, నేను ముందు నేను ఎక్కడున్నా కనుక్కో, ఎక్కడున్నా బిజీగా ఉన్నా లేదా కనుక్కోవాలి.
నీ పిల్లని దిగినట్టు నువ్వు బిజీగా లంజోడుకా, చెక్క లంజోడుకా, నీ చెక్క బతుకున్నా మొడ్డ, ఓడి గుంటి లంజోడుకా, లంజోడుకా, ఓ చెక్క లంజోడుకా.
తమ్ముడు చెప్పు.
నీ బతుకుల మొడ్డ, నీ చెక్క బతుకుల మొడ్డ, నీ చెక్క లంజోడుకా, బుడగుండు లంజోడుకా, ముసలి లంజోడుకా, నీకెందుకు యూట్యూబ్ లంజోడుకా, పైసలు అన్ని దిగుతాను
తమ్ముడు. నేను కలెక్టర్ ఆఫీస్లో ఉన్నా తమ్ముడు.
ఓ లంజోడుకా, ఆపు లంజోడుకా, ఇంకోసారి వీడియోలు పెట్టామనుకో లంజోడుకా.
అరే బేటీ, నీ పాయలు విసుకుతా మరి.
మీదే ఊరు తమ్ముడు?
నీ అక్క తెంగిన ఊరు లంజోడుకా.
మీదే ఊరు తమ్ముడు?
హలో ఏవండి, నీ నోట్లో నా మొడ్డండి.
మీదే ఊరు తమ్ముడు?
లంజోడుకా మసాలా.
మాట్లాడు.
తమ్ముడు మీరు అట్లా మాట్లాడుతున్నారు, నేను ఏమనలేదు కదా, నేనేమనలే కదా.
అన్న అబ్బో సారీ అన్న, సారీ అన్న.
అనకపోయినా కూడా నీ అమ్మ బొమ్మ చేస్తా.
మా బిన్ని అరుడు నీ అమ్మ తింటారంట.
నేను ఇప్పుడు ఇదే నెంబరు ఇదే రికార్డింగ్ మొత్తం వాట్సాప్ యూట్యూబ్ ఇన్స్టాలో పెట్టేస్తాను తమ్ముడు, ఓకేనా?
ఎలా పెడతావు
వాట్సాప్ యూట్యూబ్ ఫేస్బుక్ ఇన్స్టాలో.
నువ్వు? మొగను అయితే పెట్టా,
సరే సరే తమ్ముడు, నీకు తర్వాత తర్వాత డిలీట్ చెయ్యి, బతిమాలాట అనద్దు.
నువ్వు మొగ నువ్వు మొగను అయితే పెట్టావు. మా బిన్ని మాట్లాడతా మాట్లాడు.
నువ్వేం చేసినా అమ్మని తెంగి బొమ్మని చేసినా తమ్ముడు.
సరే ఓకే ఓకే తమ్ముడు. తమ్ముడు నేను ఇప్పుడు
అరే బేటే చాపా వద్దురా చాపా, నేను కొట్టిననుకో పంచు, నువ్వు తినవేయాల లంచు.
సరే ఓకే తమ్ముడు.
అరే బేటే నేను ఆలగడ్డ సామగడ్డ గుండి నార నోట్ల మొడ్డ.
ఇప్పుడు ఈరోజు మీరు హ్యాపీగా ఉన్నారు కదా తమ్ముడు.
అరే బేటే నేను కొట్టిననుకో పంచు, నువ్వు తినవేయాల లంచు.
తమ్ముడు ఇప్పుడు ఈ రోజు ఈ రోజు మీరు కాదు కాదు నేను నీ నాకు రా నాకు రావా బూతులు, నాకు రావా బూతులు, నాకు రావా
రాజన్నతో ఆట బిన్నితో వేట వద్దురా బేట బతికిపోయి పూట.
ఏ అన్న అన్నతో మాట్లాడు.
బూతులు,
అరే గుండి, అరే
నాకు రావా బూతులు, నాకు రావా బూతులు అంటున్నా
అయ్యో అన్న అన్న
తమ్ముడు. హలో, నాకు రావా బూతులు, నాకు రావా బూతులు.
అన్న, అరే నేను బుద్ధి వచ్చా అరే బిన్నియా, అరే మనకు ఇరవై ఐదు ఖర్చు
అమ్మ తెగి బొమ్మ చేస్తా అని చెప్పు బేటే. అరే బేటే నేను కొట్టిననుకో పంచు, నువ్వు తినవేయాల లంచ్.
నీ ఇంత బిల్డప్ వద్దు తమ్ముడు నీకు. నువ్వు నువ్వు అడ్రస్ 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 చెప్పగలవా?
ఏమంటారా రాజన్నతో ఆట బిన్నితో వేట వద్దురా బేట.
కాదు నువ్వు అరే అరే నువ్వు మగోడు అయితే కాదు తమ్ముడు, సూర్యవారం అంతా నువ్వు మగోడు మీద అడ్రస్ చెప్పు.
Gunti Nagaraju బతికిపోయి పూట, Gunti Nagaraju
అడ్రస్
మరి ఇంకే నోట్ల మొడ్డ
అడ్రస్ చెప్పురా నాయన, అడ్రస్ చెప్పు తమ్ముడు. హలో హలో, అడ్రస్ చెప్పు తమ్ముడు, అడ్రస్.
అన్న అన్న అడ్రస్ ఏందన్న? ఏం రిసార్ట్ అండి? ఏం రిసార్ట్ అది?
ఇప్పుడు విషయం చెప్పాను తమ్ముడు, నీకు విషయం చెప్పానా?
చెప్పన్నా.
ఇప్పుడు నేను మీ అమ్మని తిట్టగలను, మీ చెల్లిని తిట్టగలను, కానీ అట్లా తిట్ట అందరూ అందరూ అమ్మ అందరికి అమ్మ అమ్మే కదా, అలా తిట్టొచ్చు అవతల వాళ్ళని?
సులీకత నువ్వు ఉందన్న
అందరూ అమ్మ, అందరు అమ్మ, అంద అందరికి అక్క అమ్మ ఒకటే కదా తమ్ముడు.
అయ్యో ఆ బస్సు డాన్స్ మాస్టర్ నువ్వు డాన్స్ చేస్తావా? లంగ బొడగుండు లంగ నీ డాన్స్ చేస్తారా?
నీ అడ్రస్ చెప్పమని గంట నుంచి అడుగుతున్నా, నీ అడ్రస్ చెప్పు తమ్ముడు, నీ అడ్రస్ చెప్పు.
నీ అడ్రస్ ఎక్కడ పోయింది?
నీ నువ్వు నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
వంగపాటే, వంగపాటు.
సరే తమ్ముడు చూడు, నువ్వు అనుభవిస్తావు తర్వాత ఘోరంగా అనుభవిస్తావు చూడు. ఇప్పుడు నీ నెంబర్ పబ్లిక్ అన్నిట్లో పెడుతున్నా.
స్వాతినాయుడు పూకు మంచిగా ఉన్నదా? qatar papa పూకు మంచిగా ఉన్నదా?
సరే సరే సరే, నీ ఇప్పుడు నేను మాట్లాడొచ్చు బూతులు, కానీ నేను మాట్లాడను మీ లెక్క.
బూతులు మాట్లాడాలా?
ఎందు ఎందుకంటే అందరిక
లంజోడు కానీ అక్కందెంగా, లంజోడు కానీ చెల్లెంగా, లంజోడు కానీ బతుకుల మూట, నీ బతుకుల సుల్లి, నీ బతుకుల మా సాల్మన్ అన్న సుల్లి.
సరే సాల్మానా
సా- సాల్మన్ సాల్మన్
సరే
పేరు సాల్మన్, నా పేరు సాల్మన్.
అన్నా నెంబర్ నెంబర్ చెప్పన్నా, నెంబర్ చెప్పన్నా అన్న సాల్మా నెంబర్ చెప్పన్నా, నెంబర్ చెప్పన్నా. అయ్యో మా అయ్యో మొత్తం చేసి మా సాల్మా అన్న. అది ఉంది ఉంది నెంబర్ రాసుకో అబ్బే.
ఉమ్, చెప్పు.
అన్న నెంబర్ చెప్పన్నా, నెంబర్ చెప్పు. హెవీ ఏమైతే చక్కెర అంజోరు గుండి ఆడు చెప్పన్నా. డబల్ ఎయిట్ రాసుకో బే, నెంబర్ రాసుకోలే ఇంకా నువ్వు
ఉమ్, ఆ, ఆ, చెప్పు. ఆ,
Double eight double seven.
Double eight double seven.
ఆ, ఆ,
అయ్యో సాల్మోన్ వరంగల్ కృష్ణ కాలనీ ఉంటాడు. ఏం బిక్కుంటా బిక్కోరా
ఆ,
సాల్మోన్ ఇంటి పేరు ఏంటి అన్న? తిక్క సాల్మోన్, తిక్క సాల్మోన్ కృష్ణ కాలనీ వరంగల్.
ఆ.
ఏం బిక్కుంటా బిక్కోరా లంజోడు నీ గుడ్డలు అమ్ముంటే కృష్ణ కాలనీ వచ్చిన సాల్మోన్ పెట్టుకోబే నీ బతుకుల మొడ్డ.
సరే సరే.
ఏం అన్నావందో అన్నా అంతనేమైతుంది
ఆ తమ్ముడు ఎవర్రా నువ్వు? హలో,
ఈ నెంబర్ ఎవరిదో ఆ నెంబర్ పరిస్థితి, ఈ ఫోన్ ఎవరిదో వాడి పరిస్థితి చాలా దారుణంగా ఉంటది.
ఇటు వింటావా? నా పేరు సాల్మన్.
చూడు. ఉమ్,
నేను గుద్దిందనుకో,
ఏం కాదు.
నేను గుద్దిందనుకో అరగుద్దు వేస్ట్ అవుతుంది.
సరే.
ఆ
అడ్రస్ చెప్పలేవు, పేరు చెప్పలేవు, ఊరు చెప్పలేవు, సొల్లు వ్యవహారం తాగి వాగుతున్నారు.
చెప్తాను చెప్తానా, రాసుకో, అడ్రస్ రాసుకోరా.
నేను తిట్టలేమనా? కాదు, అడ్రస్ చెప్పలేవు, పేరు చెప్ప నా నా అరే కాదు, అడ్రస్ చెప్పలేవు, పేరు చెప్పలేవు, ఊరు చెప్పలేవు.
సరే నీ గుండిద్దుల మొత్తం. అరే అరే నీ ఇక్కడ శుద్ధిని బద్దలక.
మీతో నేను మాట్లాడటం కూడా వేస్ట్ రా. ఎందుకంటే అమ్మ అమ్మ మీకు నీకు అమ్మ ఉంది, పెళ్ళం ఉంది, నీకు అమ్మ ఉంది, పెళ్ళ ఉంది, చెల్లుంది.
అరే ఇదో లంజోడుకా ఇటు విను. అరే లంజోడక నీ అవ్వందంగా లంజోడక ముచ్చుకో.
ఆ,
నేను తిడితే తిట్టించుకోవాలి అంతే.
అది
లంజోడక నువ్వు అంతే మాట్లాడద్దు.
సరే. నీ ఇప్పుడు చూడుగా, ఇప్పుడు చూడు నీకు ఎట్లా వస్తుంది.
ఆ నువ్వు నువ్వు గోకినా గోకకపోయినా నేను గోకుతా నిన్ను.